అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి ఈ మే నెల 4వ తేదీన అనగా ఆదివారం నాడు ఒక వ్యక్తి వలన వీరి జీవితం పూర్తిగా మారిపోబోతుంది. మరి ఒక వ్యక్తి వలన జీవితం మారబోయేదేమిటి అని అనుకుంటున్నారు కదూ. నిజంగా రేపటి రోజున ఒక వ్యక్తి ద్వారా మీకు మీ జీవితంలో చాలా అనుకోనటువంటి సంఘటనలు, అలాగే కొన్ని రహస్యాలు, అలాగే కొన్ని నిజ నిజాలైతే రేపటి రోజున మీరు తెలుసుకోబోతున్నారు. ఆలస్యం చేయకుండా కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా అండి, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నప్పుడు మీరందరూ కూడా ఎక్కడికైనా వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని ఒకవేళ నిరాశ చెంది ఉంటే మీరు ఒకసారి ఈ గురువు గారిని అయితే కాంటాక్ట్ అయ్యి చూడండి. ఎందుకంటే మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా తెలియపరుస్తారు గురువుగారు. ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని ఈ గురువుగారి ద్వారా మనమైతే పొందవచ్చు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. గురుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9381918252. ఇక ఇప్పుడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున వీరికి నిజంగా కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం అనేది అసలు పూర్తిగా మారిపోతుందా నిజంగా అని మీకు కూడా నమ్మడానికి శక్యం కావడం లేదు కదా. అయితే చాలా అంటే మీకు ఇప్పుడు మనం ఏదైనా ఒక సమస్యలో ఉన్నాం అనుకోండి, లేదంటే మనకి ఏదైనా అర్జెంటుగా ఏదైనా మనం ఉన్నటువంటి సిచ్యువేషన్కు తగ్గట్టు ఏదైనా కానీ మంచి పరిష్కారాన్ని ఎవరైనా చెప్తే బాగుండు, ఎవరి ద్వారా అయినా కానీ ఆ జవాబు అనేది మనకు వస్తే అది విన్న తర్వాత ఆహా, మంచి సమయానికి మనం ఉన్నటువంటి సమస్యకు తగిన విధంగా వీరి నోటి నుంచి మనకు వచ్చినటువంటి మాట చాలా బాగా ఉపయోగపడేలాగా ఉందే, ఇదేదో బాగుందే, వీడు చెప్పిన ఐడియా ఏదో బాగుందే, ఉపయోగిస్తే బాగుంటుందేమో అని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది కదా. అలా ఎవరైనా అంటే అలా ఎవరైనా కానీ మన జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అయ్యే విధంగా వారి సలహాను మనం పాటించడం వలన మన లైఫ్ అనేది ఒక్కొక్కసారి మారిపోతూ ఉంటుంది. అంటే మనం చేసేటటువంటి పనులు కావచ్చు, లేదంటే మన వృత్తిపరంగా కావచ్చు, ఇలా దేనికైనా కానీ ఒక సలహా ఇస్తే చాలండి, అది మన జీవితంలో ఎదిగేందుకు చాలా విధాలుగా చాలామందికి ఉపయోగపడుతుంది. అలాగే వీరిలో కోపం ఉండేవారితో కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అండి, మనం జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా మన చుట్టూ ఉన్నవారిలో కొంతమంది మనల్ని మనకు తెలియకుండానే అంటే మోసం చేస్తూ ఉంటారు. అంటే మనకు మంచిగా మాట్లాడుతూ ఉంటారు, మనతో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు, చాలా సంతోషంగా పైకి అసలు మన కోసం ఏదో వారు త్యాగం చేసిన వాళ్ళలాగా చెప్తూ ఏదో మాట్లాడుతూ ఉంటారు. అలాగే మన గురించి చాలా ఎక్కువగా అంటే మీరంటే మాకు చాలా అభిమానం అండి అది ఇది అని చెప్పేసి మన దగ్గర అంటే మన దగ్గర ఉన్నటువంటి టాలెంట్ను వారు సొంతం చేసుకోవడానికి కానీ, లేదంటే ఇంకా ఏదైనా మనల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. అలాగే మనం ఆ పని చేయకుండా మనకు ఆ పనిలో అంటే మనకే ఆ పని పైన అంటే చిరాకు వచ్చే విధంగా, ఏముందిలేరా ఆ పని చేయకపోతే ఏమైంది, లేకపోతే ఏమైంది, కాసేపు మాట్లాడుకుందాం, లేదంటే కాసేపు ఏదైనా దాని గురించి వదిలేసి ఆ యొక్క పనిని పూర్తిగా మర్చిపో అని చెప్పేసి ఇలా మనం చేసేటటువంటి మంచి పనిని డైవర్ట్ చేస్తూ ఉంటారు కొంతమంది. కాబట్టి అలాంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మీ చుట్టూ కాపు కాసి ఉన్నారని చెప్పి తెలుసుకోండి. ఆ వ్యక్తుల వలన మీరు కొంచెం అంటే అనుకోకుండా ఊహించినటువంటి విధంగా మీ జీవితం అయితే మలుపు తిరగబోతుందనే చెప్పుకోవాలి. కాబట్టి అలాంటి వ్యక్తుల వలన మీరు కొంచెం భారీగా నష్టపోయేటటువంటి అవకాశాలు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి వారిని మీరు వీలైనంత వరకు కాస్త దూరం పెట్టేయండి. ఇక అలాగే మీకు మంచి శుభవార్తలు అయితే రేపటి రోజున వినబోతున్నారనే చెప్పుకోవాలి. రేపటి రోజున ఇంకా ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. ఫలితాలను చూసి చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ కూడా ఎంతో ఎంజాయ్ చేస్తారు. అలాగే బిడ్డల భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఇంకా ముందు ముందు వారు అంటే ఇంకేదైనా కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఇలా వారికి ఏదైనా కానీ మంచి ఫలితాలు కదా, ఇంకేదైనా మంచి అవకాశాలు వస్తాయిలే అని చెప్పి మురిసిపోతారు. అలాగే పిల్లలపై ఎక్కువగా మమకారం కూడా చూపిస్తారు. అలా ఇంకా రేపటి రోజున ఈ రాశి వారికి సంబంధించి వృత్తి, వ్యాపార, ఉద్యోగ అవకాశాలు కూడా రేపటి రోజున చాలా అంటే చాలా ఎక్కువగా మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే కుటుంబంతో కాలక్షేపం చేస్తారు. అలాగే మీకు ఇంకాస్త అంటే ఏదైనా ఒత్తిడి ఎక్కువగా ఉన్నట్లయితే కాస్త సరదాగా కుటుంబంతో కలిసి జోక్స్ లాంటివి మాట్లాడుకుంటూ చక్కగా మీకు నచ్చినటువంటి మూవీస్ చూడటం ఇలాంటివి చేస్తారు. అలాగే అప్పుడు చేసినప్పుడు మీ ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే స్థిమితంగా ఉంటాయండి. అలాగే చిన్నపాటి అనారోగ్య సమస్యలకు కూడా మీరు దూరంగా ఉండాలంటే ఎక్కువగా టెన్షన్స్ పడకండి, మంచి మంచి ఆలోచనలతో ఉండండి. అలాగే మీరు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎక్కువగా కోపానికి లోనైతే మీకు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతుంటారు. కాబట్టి పూర్తిగా మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఆ కంట్రోల్ తప్పిపోతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సమాజంలో కొంతమంది కావాలని మీకు ఏదో ఒక విధంగా చెడ్డ పేరు తెప్పించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి అలాంటి వారి పట్ల మీరు తప్పకుండా మీరైతే అప్రమత్తంగా ఉండే తీరాలి. కాబట్టి అలాంటి వారికి మీరు అసలు ఏమాత్రం కూడా అవకాశం అయితే అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే ఒకవేళ మీరు అవకాశం ఇచ్చినట్లయితే కనుక మిమ్మల్ని సమాజంలో చెడ్డవారిగా రూపొందించి వారు మంచి పేరును పొందాలని చెప్పి మంచిగా అంటే నలుగురిలోనూ మంచిగా వారికి మీకు వచ్చేటటువంటి మంచి పేరును వాళ్ళు పొందాలని చెప్పి చూస్తూ ఉంటారు. మంచి పేరు రాకపోయినా పర్వాలేదండి. మీరంటే ఏంటో, మీ నడవడిక ఏంటో మీకు మాత్రం తెలుసు. అలాగే మీ చుట్టూ ఉన్న వారికి తెలుసు. అలాగే మీ కుటుంబ సభ్యులకు తెలుసు. కాబట్టి కనీసం వారిలో అయినా సరే మీరు మంచి అని అనిపించుకునే విధంగా మీ ప్రవర్తన ఉండాలి. ఇంకా అలాగే రేపటి రోజున మీరు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో మీ యొక్క పై అధికారుల నుండి మీరు గొప్పగా ప్రశంసలను అయితే అందుకోబోతున్నారండి. అలాగే మీరు పనిచేస్తున్నటువంటి కార్యాలయం అందు కూడా మీ మీద చాలా విధాలుగా అంటే కక్ష సాధింపు చర్యలతో ఉన్నటువంటి మీ చుట్టూ ఉన్నవారు కానీ, లేదంటే మీతో పాటు పనిచేసేవారు కానీ ఇలాంటి వారు చాలామంది ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా కాపు కాసుకొని మిమ్మల్ని ఏదైనా కానీ ఏదో ఒకటి చేసైనా సరే, మిమ్మల్ని అవమానపరిచైనా సరే పై అధికారుల నుండి మీకు ప్రశంసలు దక్కకుండా చేయడానికి వారు చాలా విధాలుగా శత విధాలుగా ప్రయత్నాలు అయితే మొదలుపెట్టారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ యొక్క వారి ప్రయత్నాలు కూడా మీరు తిప్పికొట్టే విధంగా మీరైతే తప్పకుండా వారికి ఒక గుణపాఠాన్ని అయితే చెప్పండి. మీరైతే మెతకతనంగా ఉండకండి. ఎందుకంటే అన్ని విషయాల యందు మంచితనం పనికిరాదు. కాబట్టి కొన్ని విషయాల యందు కూడా కొంచెం కఠినంగా అయితే వ్యవహరించాలి. బేసిక్గా ఏంటంటే మీ యొక్క మనసు ఏంటంటే అండి, ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, ఎప్పుడూ కూడా అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలి, అనవసరంగా ఒకరిని ఎందుకు అనాలి, ఒకరితో ఎందుకు వాగ్వాదం పెట్టుకోవాలి. మీకు ఎంత కోపం వచ్చినా కూడా మీ మనస్తత్వం అలా ఉంటుందన్నమాట. అంటే ఎవరిని కూడా హర్ట్ చేయరు. అలాగే మీ మాటలతో కానీ చేష్టలతో కానీ ఎవరైనా హర్ట్ అయ్యారని తెలిస్తే వారికంటే కూడా మీరే ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీ యొక్క మనస్తత్వానికి తగిన విధంగా మీరు ఎప్పుడూ కూడా కొన్ని విషయాల్లో అలాగే వ్యవహరించడం మంచిది కాదు. ఎందుకంటే మీకు ఎవరైనా కానీ కీడు తలపెట్టే విధంగా కానీ, లేదంటే మిమ్మల్ని ఏదైనా కానీ మోసం చేసేటటువంటి ప్రయత్నాలు కానీ, లేదంటే మీకేదైనా కానీ అంటే అపకారం చేసే విధంగా వారి ప్రయత్నాలు ఉన్నాయనుకోండి, వెంటనే మీరైతే తిప్పికొట్టే విధంగా మీరు తప్పకుండా ప్రతిఘటించండి. అప్పుడే మీకు సమాజంలో అంటే వారి నుండి మీరు ఏదో ఒక విధంగా చాకచక్యంగా తప్పించుకోవడం వల్ల ఏంటంటే మీ పని మీరు చక్కగా సవ్యంగా చేసుకుంటారు. అలాగే సమాజంలో మీకు ఉన్నతమైనటువంటి గౌరవం కూడా ఉంటుంది. అలాగే రేపటి రోజున మీకు బోలెడంత సమయం మంచిగా మీ చేతిలో ఉంటుందండి. కనుక మీరు ఆరోగ్యరీత్యా కొంచెం దురలవాట్లను మానుకోవాల్సి వస్తుంది. అంటే మీకు తెలియకుండా మీకు కొన్ని దురలవాట్లు అయితే ఈ మధ్యకాలంలో ఏవైతే మీకు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా కొంచెం మీ ఆరోగ్యం సహకరించకపోవడం వలన వాటిని మానేయాలని చెప్పి సూచిస్తున్నారు జ్యోతిష్య నిపుణులు. కాబట్టి ఈ విధంగా రేపటి రోజున మీకు అంటే ఆరోగ్య పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయండి. అలాగే దీనివలన మీకు అంటే మీ మీద ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. మొత్తం మీద ప్రయోజనకరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు నమ్మకం ఉంచినటువంటి ఒక వ్యక్తి మీ యొక్క అంటే మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుందని చెప్పాం కదా. ఎవరైతే మీరు ఎక్కువగా నమ్మారో ఆ వ్యక్తి కొంత మిమ్మల్ని అంటే బాధ పెట్టే విధంగా ఉంటారు. అలాగే కొంత ఇంకొక వ్యక్తి ఏంటంటే మీకు చక్కగా ఒక సలహా ఇచ్చి మీకు మీ లైఫ్ని అయితే మార్చబోయే విధంగా మీకు ఒక మంచి సలహానైతే ఇవ్వబోతున్నారు. అలాగే రేపటి రోజున చక్కగా మీకు ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే మీరు బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహారంలో అలాగే ప్రవర్తనలో సహజంగా ఉండండి. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టే విధంగా మీ ప్రవర్తన ఉండకూడదు. కాబట్టి మీ యొక్క ప్రవర్తన తీరు ఎలా ఉండాలంటే మీ తల్లిదండ్రులు కూడా తలదించుకునేటటువంటి పరిస్థితి తీసుకురాకుండా చక్కగా అయితే ఉండండి. అలాగే ముందు ముందు రోజుల్లో ఇంకేదైనా అవకాశం ఉంటే చక్కగా మీ ప్రేమ గురించి ఇరు కుటుంబాల్లోనూ చర్చించుకొని తర్వాత మీరు ఒక మంచి నిర్ణయానికి రండి. అలాగే బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయిన తర్వాత మీరు ఎదురు చూస్తూ ఉంటారండి. ఆ శుభవార్త అనేది రేపటి రోజున మీరు తప్పకుండా వినే తీరుతారు. అలాగే వైవాహిక జీవితంలో అయినా సరే వ్యక్తిగత సమయం చాలా ఎక్కువగా రేపటి రోజున మీకు దొరుకుతుంది. అయితే మీ ఇద్దరూ కూడా అంటే చాలా చక్కగా రేపటి రోజున మీ మధ్య ఉన్నటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో, రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపటి రోజున మీరు చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు మీరు ఒకరిని ఒకరు చక్కగా అర్థం చేసుకొని ఒకరిని ఒకరు గౌరవించుకుంటారండి. ఇలా చేయడం వల్ల మీ బంధం కూడా నిలుస్తుంది. అలాగే చాలా సఖ్యతగా వైవాహిక జీవితంలో చాలా ఆనందంగా అయితే రేపటి రోజున ఉండబోతున్నారని చెప్పుకోవాలి. ఇంకా చూసినట్లయితే ఇక మీరు రేపటి రోజున సానుకూలమైనటువంటి దృక్పథం కోసం మీ జీవితాన్ని కొన్ని విషయాల యందు మీరు మార్పు చేర్పులు చేసుకోవాల్సి వస్తుంది. అలాగే మీరు కాసేపు పుస్తకాలు చదవడం, యోగా చేయడం, అలాగే భగవంతుడిని ఆరాధించడం, వీటన్నిటినీ కూడా రేపటి రోజున ఎక్కువగా ఇష్టపడతారనే చెప్పుకోవాలి.
ఈ విధంగా అయితే కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదా, రేపటి రోజున మీకు ప్రతికూలమైనటువంటి సమయం ఉంటే అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. అలాగే నవగ్రహారాధన చేసుకోండి. అలాగే ఎవరికైనా కానీ పేదవాళ్ళకు కానీ యాచకులకు కానీ మీ వంతుగా ఏదైనా కానీ దాన ధర్మాలు చేసుకోవడం వల్ల అపారమైనటువంటి పుణ్యాన్ని ఇంకా పొందవచ్చు. మరి తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.